మీరు చెప్పే కంటెంట్ ఏంటో చెప్పండి.
నా పేరు పూరెల్ల నాగరాజు. నేను ఈరోజు మన శ్రీ అమరజీవి అయిన పొట్టి శ్రీరాములు గారి గురించి చెప్పబోతున్నాను.
నా పేరు నితీష్.
నా పేరు లోకేష్.
Thank you very much.
Shri గురుభ్యో నమః. వినరాంధ్ర కుమార వీర అమరజీవి చరిత.
నాన తందనాన
కనరు ఆంధ్ర రాష్ట్రావతరణ విధమును కనరండి.
తందాన తందనాన
తెలుగు గడ్డపై పుట్టినవాడా,
తందాని తందాన
తెలుగు సంస్కృతిని చాటినవాడా,
తందాన తందాని తందాన
తెలుగు తెలుగు పౌరుషపు వెలుగుకు చిహ్నం
తందాన తందాని తందాన.
తరిగిట జంతరిత.
ఒరే చిన్నన్న, మన పెద్ద మన పెద్దన్న చెప్పేది నాకేం పోలే పల్లా.
అవునా? అందుకే కదా నిన్ను ముద్దుగా సోంబేరి అని పిలుచుకుంటాం.
అది అలా ముద్దుగా పిలిస్తే నాకు ఇష్టం. కానీ నాకు చిరంజీవి తెలుసు, ఈ అమరజీవి ఎవర్రా?
అవునా? మన పెద్దన్న చెప్తాడు విను మరి.
తెలుగు జాతికే గర్వకారణం,
తందాన తందాని తందాన
తెలుగు పౌరుషపు వెలుగుకు చిహ్నం,
తందాన తందాని తందాన
తెలుగు వారికొక రాష్ట్రం కోసం
తందాన తందాని తందాన
ప్రాణాలు వదిలిన వీరుని కథనం
తందాన తందాని తందాన.
అమరజీవి కథను అందరూ వినరండి.
కథను అందరూ వినరండి.
తరిగిట జంతరిత.
అమరజీవి వేరెవరో కాదురా, మన పొట్టి శ్రీరాములు గారు. గాంధీజీ ప్రియశిష్యుడు, భాషా ప్రయుక్త రాష్ట్రం కోసం ప్రాణాలు త్యాగదీనుడు మన పొట్టి శ్రీరాములు గారు.
ఓహో అలాగా.
శ్రీరాములు గారు పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరం మహాలక్ష్మమ్మ గొర్రె గారులకు జన్మించారు. వీరిది మన కనిగిరి ప్రాంతమేరా.
వినరాంధ్ర కుమార వీర అమరజీవి కథను.
తందాన తందాని తందాన
ఆంధ్రజాతి పిత అమరజీవి మన పొట్టి శ్రీరాముల చరిత.
తందాన తందాని తందాన.
బలానంటి బాయి తమ్ముడా సై మేలు బలానోయ్ దాదాన సై బాయి బలానోయ్ దాదాన. అరే శ్రీరాముల బాల్యమంతా మద్రాసులోనే గడిచే, చదువులు చక్కగా చదివే,
బలి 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 బలి
రైల్వేలో ఉద్యోగం వచ్చి మద్రాసు నుండి వైజాగ్ వరకు
బలి బలి. మద్రాసు నుండి వైజాగ్ వరకు
హింసలే చెలరేగెను.
హింసలే చెలరేగెను.
అలాంటి సమయంలో
అలాంటి సమయంలో కన్న బిడ్డ కట్టుకున్న భార్య మరణించేసరికి ఆస్తులు ఉద్యోగం వదిలేసి గాంధీజీ గారి సబర్మతి ఆశ్రమంలో సేవలు చేస్తుండిపోయారు.
వినరాంధ్ర కుమార వీర అమరజీవి చరిత.
తందాని తందాన.
భారతదేశపు స్వరాజ్య సిద్ధికి గాంధీ గారి పిలుపునందుకొని
గాంధీ గారి పిలుపునందుకొని
జైలు శిక్షలే అనుభవించెను. గాంధీజీ ప్రియ శిష్యుడాయను.
గాంధీజీ ప్రియ శిష్యుడాయను.
కృష్ణా జిల్లా కొమలోలులో గ్రామ పునర్నిర్మాణము చేసెను.
గ్రామ పునర్నిర్మాణము చేసెను.
తరిగిట జంతరిత.
శభాష్ అన్నయ్య.
ఆ విధంగా పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరంలో మనకి స్వాతంత్రం వచ్చింది. కానీ మనం ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో మద్రాసీలుగానే బతుకుతూ తమిళ హేళనను భరిస్తున్నాం. అలా అలాంటి సమయంలో శ్రీరాములు గారు ఎలా స్పందించారయ్యా అంటే,
వినరాంధ్ర కుమార వీర అమరజీవి చరిత.
తందాన తందాని తందాన.
తెలుగు వారికి ఒక రాష్ట్రం కోసం భాషా ప్రయుక్త గౌరవానికై
తందాన తందాని తందాన.
పొట్టి శ్రీరాములు పట్టుబట్టెను. మద్రాసులోనే దీక్ష పూనెను.
తందాన తందాని తందాన.
రాజాజీకి కన్ను కొట్టాను.
రాజాజీకి కన్ను కొట్టెను.
కోపంతో నా గంతులేశాను.
కోపంతో నా గంతులేసెను.
తరిగిట జంతరిత.
శ్రీరాములు గారి దీక్షకు తెలుగు వారు ఎవ్వరూ మద్దతు ఇవ్వలేదు, ఒక ప్రకాశం పంతులు గారు తప్ప.
మరి ఎలా రా అన్నయ్య?
ఎవరెన్ని విధముల ప్రయత్నించినా పొట్టి శ్రీరాములు తన పట్టు విడవలేదు.
తందాన ఓ దేవ
దేవవందనాన
ఒకటా రెండా యాభై ఎనిమిది రోజుల పాటు అన్నపానములు ముట్టుకోకుండా దీక్ష చేసినాడు.
తందాన ఓ దేవ వందనాన.
తరిగిట జంతరిత.
ఆ విధంగా శ్రీరాములు గారు యాభై ఎనిమిదవ రోజున మన తెలుగు వారి కోసం ప్రాణాలు విడిచారు.
అయ్యో పాపం.
శ్రీరాములు గారి శ్రీరాములు గారి దాన సంస్కారానికి కూడా ఎవరు ముందుకు రాలేదు.
అయ్యో ఎలారా మరి?
శ్రీరాములు గారితో దీక్ష చేసిన సాధు సుబ్రహ్మణ్యం గారు, గుడివాడ వాళ్ళైన ఘంటసాల మోపర్రు దాస్ గారు ఎలా తీసుకెళ్లారయ్యా అంటే,
ఘంటసాల గల మెత్తెరా, ఆసుగా పాట పాడెరా, తెలుగు జాతి మేలు పొందిరా.
సై సై సై.
మద్రాసు నుండి వైజాగ్ వరకు
మద్రాసు నుండి వైజాగ్ వరకు
హింసలే చెలరేగెను.
హింసలే చెలరేగెను.
పోలీసు కాల్పులు సాగెను.
పోలీసు కాల్పులు సాగెను.
ఆంధ్రలో పుట్టిన రాష్ట్రపు అగ్గి ఢిల్లీకి చేరిందా?
తందాన తన.
ప్రధాని నెహ్రూ ఆంధ్ర రాష్ట్రమును ప్రకటించేశాడా?
తందాన తన.
పొట్టి శ్రీరాములు అమరజీవి అయి మనములు నిండాడా?
తందాన తన.
తరిగిట జంతరిత.
శ్రీరాములు గారి ఆత్మార్పణతో మనకు ఒక రాష్ట్రం ఏర్పడింది. మహనీయుల త్యాగాలను మరవబోకండి.
కథ విన్న అందరికీ వందనాలు వందనాలు. చెప్పించిన పెద్దలకు వందనాలు వందనాలు. వెళ్ళొస్తామయ్యలార వెళ్ళొస్తామమ్మలార వెళ్ళొస్తామయ్యలార వెళ్ళొస్తామమ్మలార. ధన్యవాదాలు.
Thank you Raj. చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి బాగా.